అంటే నాకు కొద్ది కొత్తగా ఉంది, ఎందుకంటే ఈ ఫీల్డ్ దూరం అయిపోయి సంవత్సరం అయింది. దరిదాపు నారాయణ చెప్పినవన్నీ ఇంకా జ్ఞానానికి సంబంధించిన ఇంకా అంతకంటే ఏముంటుంది? మంచిగా బతకటం, ఆనందంగా ఉండటం, తప్పు చేయడం, జీవించడం. ఇలా జీవించేటటువంటి క్రమంలో కొన్ని పొరపాట్లు పడటం, మళ్ళీ సరి చేసుకోవాలనుకోవటం, ఆ సరి చేసేటటువంటి మీరు మనం మంచిగా బతకాలనే ఉద్దేశంతో ఆ మహాత్ములు అమ్మవారి పేరు మీద, అయ్యవారి పేరు మీద, ఆ స్వామి ఈ స్వామి ఏదో ఒక స్వామి పేరు మీద మనకు మంచిని బోధించమంటాం, ఐకమత్యంగా గడపటం ఎలాగైనా నేర్చుకోవటం, అందులో భాగంగానే ఈ పండుగలు. ఇప్పుడు మనం బ్రహ్మాండంగా ఆనందంగా కోలాటాలు వేసుకుంటా పిల్లలు ఇలా ఉన్నప్పుడు ఐకమత్యంగా ప్రేమ భావాలు పెరుగుతూ ఉన్నాయి. అందరం కలిసి భోజనం చేస్తున్నాం, ఒక కుటుంబంలాగా గడుపుతూ ఉన్నాం. అలా ఏ సందర్భంలో గడుపుతున్నాం? ఈర్ష్య, ద్వేషాలు, కోపాలు లేనప్పుడు గడుపుతున్నాం. మరలా నాకంటే వాడు గొప్ప, వాడికంటే నేను గొప్ప అనేటప్పుడు మరలా తేడాలు వస్తున్నాయి అని మీకు తెలిసినటువంటి విషయాలు. ఇవి రాకుండా చూసుకుంటా అందరం ఆనందంగా ఉంటా ప్రేమగా గడపటమే ఈ బతుకమ్మైనా ఏ కార్యక్రమమైనా నాకు తెలిసి అదే కార్యక్రమం. అది చెప్పటం కోసమే వినాయకుడి పండగ అయినా అదే, బతుకమ్మ అయినా అదే, ఏ స్వామి అయినా అదే. ఇక అందులో మనం చేసేటటువంటి ఆ ప్రేమను పొందాలనేటటువంటి విధానంలో కొంత విఫలం అవుతూ ఉంటాం. ఆ ప్రేమను పొందే భాగంలోనే ద్వేషం కూడా, వాస్తవానికి ద్వేషం కూడా వేరే ఎక్కడి నుంచో పుట్టల. నన్ను నేను బాగా ప్రేమించుకుంటాను అనుకోండి, నాకన్నా ఇతరులు తక్కువ అనిపించింది. ఇతరులు నా కొడుకు, నా కుటుంబాన్ని నేను ప్రేమిస్తున్నా అనుకోండి, రాగం వల్ల ద్వేషం వస్తుంది. ఎవరిని రాగం నా వాళ్ళు అనుకోవటంతో ఈ విశ్వమంతా నాదే అనుకోవటం చెప్పే ఉంటాడు నారాయణ. ఇది ఎందుకంటే అందరం ఒక బడే కాబట్టి ఈ బడిలో పాఠాలన్నీ ఒకే రకంగా ఉంటాయి. అందుకని విశ్వమంతా నాదే అని అనేటటువంటి క్రమంలో ఫస్ట్ నా శరీరంతో మొదలయ్యి ఇక నా వాళ్ళు, నా కుటుంబం, నా బజారు వాళ్ళు, నా వాళ్ళు, మా ఊరోళ్ళు, ఇక మా ఊరోళ్ళు ఇంకో పక్క ఊరోళ్ళు ఏదైనా మన కరాలపాడు చేసినట్టు వాళ్ళు చేయరులే అంటాం. అట్లా వేరు పడతాం తప్పక. ఈ సృష్టిలో ప్రతిదీ కూడా పరమాత్మ స్వరూపం అని తెలుసుకోవటంలో భాగమే ఈ బతుకమ్మ కానీ ఏదైనా మన బ్రతికే ప్రేమ. మనిషి ఏం కోరుకోడు. అమ్మ అన్నా నువ్వు భలే చెప్పినావు అన్నాను, ఎవరైనా పోయి చెప్పిన తర్వాత బయటికి పోయిన తర్వాత బాగా చెప్పినావు అన్నాను అనుకో, బాగా చెప్పినా బాగా చెప్పినా అదో సంతోషం వేస్తుంది. అంటే బ్రతుకుని ఉత్సాహపరచుకోవటం అంటే తనకి ఒక తోడు దొరకటం. ఇప్పుడు ఈ మాటకి ఒక తోడు, మీ ముఖాలు కొంచెం అమ్మాయి తలకాయ కొంచెం ఊపుతుంది అంటే ఈ మాటకి అది తోడైంది. ఆ తోడే బతుకు.
ఒకరికొకరు తోడుగా ఉండాలంటారు. ఆ తోడుగా ఉండటం అంటే ఏంటి? అదే బ్రతకటం అంటే. ఒకరికొకరు తోడుగా ఉండటం బ్రతకటం. ఆ బ్రతకటమే ఈ బతుకమ్మ అంటే. తోడుగా ఒకరికొకరు తోడుగా ఉండండి, ఒకరికొకరు కలిసి మెతకండి, ఒకరికొకరు ఆడుతా పాడుతా ఉండండి, ఒకరికొకరు ఆనందంగా ఉండండి, ఎప్పుడు నవ్వుతూ ఉండండి, కలిసి అవటమే బతుకమ్మ. అందుకే ఇంకా బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ అంటే ఆ పాటలో నువ్వు నిన్ను మర్చిపోయి పిల్లలో జల్లలో తెలియకుండా, నువ్వు పెద్దానివో చిన్నావో తెలియకుండా నిన్ను నువ్వు మర్చిపోయి తెలియకుండా గడపడమే జీవితం. ఎప్పుడు నేను నాదేమిటి, నేను ఏ చీర కట్టుకున్నా, ఆమె నగ పెట్టుకుంది, ఈమె ఎలా ఉంది, వాళ్ళకి ఎన్ని ఎకరాలు ఉన్నాయి, నా కులం ఏంది, నేను ఏ ర్యాంక్ వచ్చా, నాది ఏ ఉద్యోగం, ఇవి గుర్తు పెట్టుకున్నంతకాలం నీకు ఎప్పుడు బాధ బరువు ఉంటుంది. ఎప్పుడు దీన్ని మర్చిపోతావో అప్పుడు ఆనందం ఉంటుంది. ఎప్పుడు క్షమాగుణం ఉంటుందో అప్పుడు బ్రతుకు హాయిగా ఉంటుంది. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలా తెలియని విషయాలా చెప్పండి. కానీ ప్రాక్టీస్. మనం ఏదైనా తప్పు చేసాం, సారీ అన్న పదం మనం చాలా రక్షించింది. ఆ సారీ అనేటటువంటి పదం చెప్పలేక జీవితాన్ని నాశనం అయ్యేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి చిన్న చిన్నవి నేర్చుకోమని చెప్పటమే ఈ పండుగల్లో భాగం. ఆయనకి మరి నారాయణ ఏం చెప్పిండు దరిదాపు ఇలాంటివే చెప్పుంటారు, మీకు కూడా వినే ఉంటారు. కానీ నాకు తెలిసినంత వరకు ఏంటంటే మనకు అన్ని విషయాలు తెలుసు కానీ ప్రాక్టీస్ చేయట్లే. మన పిల్లలకే ఉన్నారు, వాళ్ళకి కుటుంబంలో అంత బాగుందిరా తల్లి. ఇప్పుడు పిల్లగాళ్ళు నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, 30 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా పెళ్లి చేసుకుంటే ఏం పెళ్లి బాబాయ్ ఊరికే పెళ్లి పెళ్లి అంటారు. ఇప్పుడేంది ఆగి మమ్మల్ని బతకనీరా ఏంది అని అంటున్నారు. నాకు అనిపించింది ఏందిరా బాబు మేమందరం బాగున్నాంరా అని తల్లిదండ్రులు చూడట్లేదా ఏంది, వాళ్ళు చూసి వాళ్ళలాగా అరుచుకొని తిట్టుకొని ఉన్నట్టుగా ఉందా ఏంది, ఇప్పుడు ఆనందంగానే ఉన్నాం కదా అంటే, అరే మనోళ్ళు బలి మేము బలి ఆనందంగా ఉన్నాంరా అని ప్రపంచానికి నువ్వు చెప్పాలి. ముఖ్యంగా మన పిల్లలకి చెప్పాలి, మేము చాలా ఆనందంగా ఉన్నాం, మీ నాన్న లేకపోతే నేను ఉండలేను, మీ అమ్మ లేకపోతే నేను బతకలేను, మీ తాతయ్య మనం వాళ్ళు ఇప్పుడు చెప్పిన మాట అదే, మీ తాతయ్య మనకిచ్చినటువంటి కష్టార్జితం పోషణ వల్లే మనం బతుకుతున్నాం అని చెప్పాలి. కానీ ఏం చెప్తారు, ఏందో లేరు మనం అంటే పన్నే పడి చావుతూ ఎప్పుడు వాళ్ళ వైపు ఎంత చేసినా అంతే, ఎంత చేసినా అంతే అని పిల్లగాడి చేస్తే ఆ పిల్లలు ఏం నేర్చుకుంటారు చెప్పండి.
ఎప్పుడు కూడా ఏదన్నా విషయం ఉన్నా కోపడ్డా, ఏందమ్మా బాధపడుతున్నావు అంటే కుటుంబ విషయం, ఏం లేదు నాన్న ఊరికనే కళ్ళ అందరం బాగానే ఉన్నాం అయ్యా, అదేం లేదు మేమంతా ఐకమత్యంగానే ఉన్నాం, మీరు కూడా మీరంతా కలిసి ఐకమత్యంగా ఉండండి. నాయనమ్మ తాత ఏం లేదురా ఒకేదో అనుకుంటాం కానీ వాళ్ళు మనకి పెట్టబట్టే కదా తింటుంది అని నువ్వు పాజిటివ్ నేర్పాలి పిల్లలకి. ఎప్పుడు పాజిటివ్, పాజిటివ్ ఎనర్జీ. లోకం అంతా బాగుంది, మేము బాగున్నాం, మేము ఆనందంగా ఉన్నాం అనేటటువంటి దాన్ని మనం బోధిస్తే వాళ్ళలో కూడా ఎనర్జీ పెరిగింది. ఇప్పుడు చాలామంది ఆమె ఎవరిని కదిలిచ్చినా అరే 30 ఏళ్ళు దాటిని ఏందోలే ఏంది మమ్మల్ని సుఖంగా ఉండేరా ఏంది, అరే మేము సుఖంగా ఉన్నాం రా స్వామి, నా భార్య వచ్చిన తర్వాతే నా జీవితం ఆనందంగా ఉందిరా, అంత ముందల కన్నా కూడా ఎవడరా నీకు చెప్పింది పెళ్లి చేసుకుంటే బాగాలేదని, పెళ్ళేరా అసలు ఆనందం. అసలు భార్యాభర్తలు కలిసి మెలగటంలో ఉండేటటువంటి యోగం నీ యోగి ఏ మహాత్ముడు ఏ పుణ్యాత్ముడు వాడు అంతకన్నా గడ్డాలు పెంచుకునే వాళ్ళు ఏం నేర్చుకోవాలి. మనం మునులు తపస్సు లేదు అడవుల్లో కూర్చుకుంటే వాళ్ళు ఏదో నేర్చుకున్నారు అనుకుంటున్నాం, అదంతా ఒక కొత్త భ్రమ. భార్యాభర్తలు కలిసి ఒక కుటుంబం కనుక కలిసిమెలిసి జీవిస్తే అంతకన్నా ఈ లోకంలో నేర్చుకోవాల్సినటువంటి యోగం అనేది ఇంకేమీ లేదు. నువ్వు ఆనందాన్ని పంచు, ప్రపంచం ఆనందంగా ఉందని బోధించు. నీవు అలా బోధించేటటువంటి క్రమంలో ప్రపంచ ఈ లోకం స్వర్గమైంది. నువ్వు దుఃఖంగా ఉన్నావంటే నీ పిల్లలు కూడా దుఃఖంగా ఉందేమోనని భ్రమలో పడతారు, ఈ ప్రపంచం అంతా నరకమైంది. అందుకు కాబట్టి స్వర్గ నరకాలు ఎక్కడో లేవు, నీ ఆనందంలో నువ్వు ఊహించుకునే ఊహల్లో ఉన్నాయి. కష్టాలు వస్తాయి, కానీ వచ్చే ప్రతి కష్టాన్ని నువ్వు ఎదుర్కొంటే శక్తివంతురాలు అవుతావు. ఇప్పుడు మనకి ఆ కథల్లో చదువుతున్నారు, ఏ ఒక రాక్షసుడు వచ్చాడు, ఏదో జరిగింది, అమ్మవారు వచ్చి కాపాడింది అని చెబుతారు. అంటే ఏంది అంటే ఆమె బలమేదో తెలిసింది. అట్లానే నీ కష్టం వస్తే నువ్వు దాన్ని ఎదుర్కొంటే నీ బలమేదో తెలిసేది అప్పుడే. అందుకు కాబట్టి కష్టాలు సుఖాలు అనేవి భ్రమలు. మన జీవితం కష్ట సుఖాల యొక్క కలయిక. దాన్ని ఆ కష్ట సుఖాల కలయిక నువ్వు అర్థం చేసుకోవటమే ఆనందం.